ఏదో ఆడపిల్లను ఊరుకుంటా మీరు సమాజ్ చేస్తే అనుకుంటున్నాము తోలు తీస్తే ఒప్పకల్ది పట్టుకోని చెప్తున్నాను ఇప్పుడు కృష్ణారావు సంగతి చెప్తే పాపం పాప చిన్నోడు యాక్చువల్ ఈయన నేను ఎన్నుకుండి ఎవరు ఆడిస్తున్నారు ఆ గుంటనక్క సంగతి కూడా చెప్తా తర్వాత కానీ కృష్ణారావు గారు నా మీద మాట్లాడంగానే ఇక ఇంతమంది ఇది కూడా పట్టుకోను నాకు బైకి ఇంతమంది బాధితులు వాళ్ళంత ఫోన్లు చేసి ఎకరాలు ఎకరాలు ఇల్లున్నాయక్క దయచేసి మాట్లాడండి అక్క దయచేసి మాట్లాడండి అక్క నిన్నటి నుంచి ఫోన్ ఓ దగ్గర పదహారు ఎకరాలు ఓ దగ్గర నాలుగు వందల ఎకరాలు సిఎస్ ఫోర్టీన్ ల్యాండ్స్ మామూలుగా లేదు ఒక దగ్గర ఎంత ఘోరం అంటే అక్కడికి హైదరాబాద్ అవే గులగొట్టింది ప్రణీత్ ప్రణవ్ కన్స్ట్రక్షన్ ప్రణవ్ ప్రణీత్ కన్స్ట్రక్షన్ ఒకటి ఉంది ఎంత ఘోరం అంటే ఇది ఇంట్లో కృష్ణారావు గారి అబ్బాయి నాకు అబ్బాయి పేరు చెప్పడం ఇష్టం లేదు ఎందుకంటే ఆయన పాలిటిక్స్లో లేడు కాబట్టి కృష్ణారావు గారి కొడుకు ఆయన డైరెక్టర్గా ఉన్నప్పుడు ఈ డెబ్బై ఎకరాల వెంచర్ వెంచర్ డెబ్బై ఎకరాలు మీకు కనబడుతుంటది మొత్తం బిల్లాలు కట్టింది పట్టుకోండి మొత్తం బిల్లాలు కట్టి అన్ని ఏ టు జేడ్ బిల్లాలు కట్టి ఇలా ఎన్ని అలిగేషన్స్ ఉన్నాయంటే ఇక్కడ నేను ఎల్లో మార్క్ చేసిన రోడ్ మొత్తం గవర్నమెంట్ రోడ్ అది కబ్జా అది లోపలనే ఉంటుంది దాని చుట్టూ కాంపౌండ్ ఇక్కడ అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి అది కబ్జా ఈ మధ్యలో చెరువు ఉంది ఈ చెరువు పది ఎకరాలు ఉంది అని చెప్పి పది ఎకరాల చెరువు ఇది అని చెప్పి ప్రభుత్వం సర్టిఫికేట్ ఇచ్చింది రెండు వేల ఇరవై ఒకటిలో ఇది అఫీషియల్గా ఇచ్చిన డాక్యుమెంట్ నేను మీలాగా ఆగమాగం ఎడ్డేటి మాట్లాడా దొంగ డాక్యుమెంట్లు చూసి అసలే మాట్లాడా రెండు వేల ఇరవై ఒకటిలో మీ కంపెనీ నుండి మీరు రెరాకి ఇచ్చిన దాంట్లో మా వెంచర్ మధ్యలో ఉన్నటువంటి చెరువు పదెకరాలని మీరు చెప్పింది అయిపోయిందా అదే మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై నాలుగు వచ్చే వరకు ఏమవుతుంది అంటే ఆ చెరువు ఆరు ఎకరాలకు వస్తుంది అంటే నాలుగు ఎకరాలు ఎవరు మింగిరు మధ్యలో ఇది ఆరు ఎకరాలని మళ్ళీ అఫీషియల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చింది ఇప్పుడు ఇంకా ఘోరం ఏంటంటే ఈ మొత్తం డెబ్బై ఒక్క ఎకరాల్లో ఈ సామ్రాజ్యంలో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టింది అంటే ఈ చెరువు యాక్సెస్ ఓన్లీ ఆ విల్లా వాళ్ళకు ఉంటుంది యాక్చువల్లీ ఊరుది చెరువు అంటే మీ అయ్యా జాగిరా చెరువు లోపల వేసుకొని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పట్టుకుంటే ఆ ఊరోళ్ళు వాడుకోవద్దు చెరువును హైదరాబాద్ దమ్ముంటే రేవంత్ రెడ్డి గారికి కానీ గవర్నమెంట్లు ఉన్న వ్యక్తులకు ఈ వెంచర్తో సంబంధం లేకపోతే యాక్సెస్ ఓపెన్ చేయండి దానికి ఓపెన్ చేయండి చెరువు మధ్యలో ఉంటుంది చుట్టూ వీళ్ళ ఎక్కడికక్కడ కేజీఎస్ సామ్రాజ్యాలు